నమస్తే అండి. మన ప్రజెంట్ వచ్చేసి 104 బసాపురం అంటారు విలేజ్ పేరు. మనకు ఈ పొలానికి వచ్చేసి మనం ఇప్పటికి 4 టైమ్స్ అంటే 4 సార్లు స్ప్రే చేయడం జరిగింది. మన మందులు స్ప్రే చేయకముందు ఈ పొలం పరిస్థితి ఎలా ఉంది, తర్వాత వచ్చి ఈ 4 రౌండ్లు కొట్టిన తర్వాత ఎలా ఉంది అనేది మనము రైతుని అడిగి తెలుసుకుందాము. అన్నా నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. మల్లికార్జున.
మల్లికార్జున. చెప్పండి మీరు, అంటే ఈ మందులు కొట్టకముందు మన పొలం ఏ విధంగా ఉంది,
బాగుండలేదన్నా.
బాగుండలేదు సార్, ఫిగర్ చూడు సరిపోయింది.
ఎట్లా ఉండేది? అంటే ఈ పొలం ఇప్పుడు బాగుంది, ఇప్పుడు చూడడానికి బాగుంది, కొట్టకముందు ఎట్లా ఉంది అది?
ఇప్పుడు బాగుంది సార్, ఇంతవరకు బాగుంది.
ఇంతకుముందు
రోడ్డు పైన తిట్టేవాళ్ళే,
రోడ్డు పైన పోయే వాళ్ళంతా దీన్ని ఏం పెడుతున్నారు, తీసేయి దీన్ని ఏరే తీసుకో అన్నారు,
వేరే పంట ఎత్తుకో.
అంటే తీసేయండి అన్నారు పూర్తిగా,
తీసేయన్నారు, పూర్తిగా తీసేయన్నారు.
నేనన్నాను పక్కన కానీ చేయను
తీసేసి వేరేది పెట్టన్నారు.
వేరేది వేసుకోండి అన్నారు.
నా ఫ్రెండ్ నుండి కలిసి ఇట్లా అంటారని నాకు చెప్తుండే, ఎవరినన్నా మందులు పట్టుకోరా, బాగా మంచి మందులు ఇస్తారు, తెలిసిన వాళ్ళే అని చెప్పినారు.
తెలిసిన వాళ్ళని
ఓకే.
ఆయనక ఆయనను పట్టుకున్నాం మేము.
ఓకే.
ఆయన పట్టుకుంటే ఈ మందులు ఇచ్చినాడు. 4 రౌండ్లు కొట్టినాము,
కొట్టారు.
4 రౌండ్లు కొట్టారు.
4 రౌండ్లు కొట్టారు
4 రౌండ్లు కొట్టినాము, 4 రౌండ్లు కొట్టినాము.
ఓకే.
ఈ లెక్కలో వచ్చింది. ఇప్పుడు అందరు పోయేవాళ్ళంతా వచ్చేవాళ్ళంతా అవి బాగా తిప్పిందిరా, ఏది కొట్టినావు మందు అంటే ఇది చూపించినాం మేము.
అని అడుగుతారు
ఇప్పుడు ఈ 4 రౌండ్లు కొట్టుకున్నారు.
4 రౌండ్లు కొట్టినాం.
4
ఇప్పుడు ఇంతకుముందు తీసే పొలాన్ని ఏమన్నా వేసుకునే వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు?
వచ్చి వాళ్ళు వచ్చి కలిసి బాగా తిప్పినారా, ఏ మందులు కొట్టినామంటే ఈ మందులు కొట్టినామని
అని అడుగుతారు.
కొడుతున్నారు.
చెప్పినాము.
10 మంది కూడా చెప్తున్నారు మీరు.
10 మందికి చెప్పినాము.
రోడ్డు పైన కదా కూర్చుంటారు.
తిరిగింది కూడా చేను కానీ కంప్లీట్గా చేంజ్ అయింది.
చేంజ్ అయింది, చేంజ్ అయింది.
చేయండి చేయండి.
ఇప్పుడు ఇంతకుముందు మనకు blacktrips ఉన్నాయా, తామర పురుగు?
ఉంది సార్.
ఉండే
ఆ తామర పురుగు మనకు ఎట్లా డ్యామేజ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూపాను మొక్కలు చిగురులేనట్లా ఒకసారి చూపేది.
ఉండే ఇది అది
ఆ విధంగా,
ఎందుకంటే ఈ blacktrips పడి అలా చిగురులను ఎండిపోవడము, రెడ్ కావడము
ఆ విధంగా ఉండే.
అట్లేగా
ఆ విధంగా ఉండేది. ఇప్పుడు మన చేను వచ్చేసి ఇప్పుడు మొత్తానికి చూసుకుంటే ఇది ఎన్ని ఎకరాలు అన్న పొలం?
ఎకన్నారు
ఎకరన్నర ఉంది, ఎకరన్నర ఉంది.
ఎకరన్నర
ఇప్పుడు మనకైతే బాగుంది. అంటే కొత్త కాయలు
బాగుంది.
ఇప్పటికేం పర్లేదు.
ఏమన్నా దిగుతున్నాయా?
దిగుతున్నాయి దిగుతున్నాయి
దిగుతున్నారు సార్.
కొత్త కాయలు,
ముక్కలు దిగుతున్నారు సార్ కదా,
దిగుతున్నాయి దిగుతున్నాయి. చిన్న పిచ్చికార అంతా దిగుతున్నది,
ఉన్నాయి కదా.
కొత్త కాయలు కూడా వస్తున్నాయి మీకు.
వస్తున్నాయి,
ఈ blacktrips కంట్రోల్ అవుతున్నాయి, కొత్త కాయలు కూడా దిగుతున్నాయి మనకు.
దిగుతున్నాయి. ఈ మందులు కొట్టినప్పటి నుంచి హైలైట్ అయింది చేను అని మొత్తం తిరిగింది.
చేను తిరిగింది మనకు.
నాకు అప్పుడే నేను అన్నాను, ఎలా చేద్దాం రా ఇది అని నా ఫ్రెండు అన్నాను నేను.
ఓకే ఓకే
తిరిగింది. అట్లే తిప్పలు పడినాడు. ఆయన మంచి మందులు ఇచ్చినాడు.
ఓకే.
ఇంకా ఇవే మందులు బాగా పనిచేసినావు, బాగా
పని చేసినాయి మీకు.
పని చేసిన
పనిచేసినావు, నంబర్ 1 చేసినావు.
అంటే మీకు పొలాన్ని తీసేయి అనే స్టేజ్ నుండి మనకి ఈ విధంగా ఉంది ఇప్పుడు.
ఈ విధంగా ఉంచుడు
ఓకే ఓకే. మీకైతే బాగున్నాయి రిజల్ట్ అయితే.
బాగుంది.
బాగుండే.
10 మంది కొట్టవచ్చు, బాగుంది.
10 మంది కొట్టచ్చు. నాన్న చెప్పినాను, అంత ప్రతి ఒక్కరికి చెప్పినాను.
చెప్పినారు మీరు కూడా.
మీ యాదవన్నాడు vaayuu yantra aayush అన్నాడు.
vaayuu yantra aayush, ఆక్సివెజ్, వైకెస్టార్,
అదే
చిలక పిల్లలకి డబ్బాలు కూడా చూపించాను, ఒకటి వాళ్ళకి డబ్బాలు కూడా
ఆరోగ్య చూపించారా?
మరి
చూపించాను.
చూపించినారు.
4 రౌండ్ డబ్బా కానీ తీసిపోయినాడు అట్లా.
మీకు ఇప్పుడు blacktrips కంట్రోల్ అయ్యి చిగురులన్నీ ఎండిపోయే స్టేజ్ నుండి ఇప్పుడు మళ్ళీ కొత్త కాయలు వచ్చినాయి, కొత్త చిగుర్లు బాగున్నాయి.
అస్సలు కొత్త సిగరే ఉండలేదన్నా, కొత్త సిగరే
కొత్త సిగర్
అసలు
ఉండలేదు అసలు.
అనేది ఉండదు.
చిగురు అసలు లేదు.
చెడిపోయిన వాళ్ళు సార్ అసలు
ఒకసారి పొలం అంతా చూపించండి. అంటే కొత్త చిగురులు అయితే లేవు మనకు.
లేవు, ఫస్ట్ లేవు, లేవు.
లే అసలు లేదు.
అంత పెరిగైన
ఆ, ఆ.
ఏమైనా వేరే పొలం ఎత్తుకోని వాళ్ళు.
ఇప్పుడు మనకు అంత కొత్త చిగురు బాగున్నాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. కొత్త కాయలు కూడా వస్తున్నాయి మనకు, ఇబ్బంది లేదు.
కొత్తకాయలు కూడా మాకు కూడా బాగుంది ఇప్పుడు.
తిరిగింది మొత్తం తోట అంతా మొత్తం తిరిగింది, తిరిగింది తిరిగింది ఈ విధంగా ఉంది.
తోట అయితే తిరిగింది మనకు. తీసేయని స్టేజ్ నుండి మనకి ఈ విధంగా ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
అవునవును, బాగుంది.
బాగుంది కదన్నా, 10 మంది యూజ్ చేసుకోవచ్చు కదా.
బాగుంది, చేసుకోవచ్చు.
ఇది చేసుకోండి
ఆయన కానీ మంచిగా ఇచ్చినాడు చూసి, ఆయన చూసి ఎలా ఇచ్చాడో నాకు అర్థం కాదు, తిప్పిస్తాననే ధైర్యంతో ఇచ్చినాడు ఏం కొత్త, కానీ ఆయన మాత్రం నెంబర్ 1 పని చేసేటట్లు చేసినాడు.
ఆ, అదే అదే, ఎందుకంటే మనం ఉండేది దానికే కదా.
అదే అది.
అదే కాక మన కంపెనీ ఏంటంటే ఒకసారి కొట్టించి వదిలేయడం అట్లా ఏమీ ఉండదండి. ఒకసారి మనము ఒక ఫార్మర్ని టేకప్ చేసినామంటే కంటిన్యూ అంటే పంట పొలం అయిన వరకు మనం టచ్లోనే ఉంటాం. అంటే ఈ రెండు కొట్టారు, మళ్ళీ 4 5 డేస్ తర్వాత మళ్ళీ విజిట్ చేయడము, మళ్ళీ నెక్స్ట్ రౌండ్ కొట్టడము, ఇలా చేస్తున్నాం కదా మనం.
అవునవును
రెగ్యులర్ మీకు టచ్లో ఉన్నాము కదా మనం,
అవును
కరెక్ట్.
సురేంద్ర కానీ
ఉండదు సార్, టచ్లోనే ఉండేది,
అవునవును, ఉండరు ఉండరు ఉండరు.
ఉన్నాం కదా.
టచ్లో
ఎందుకంటే మనం ఒకసారి ఫార్మర్ టేకప్ చేసినామంటే పంట అయిపోయిందా మనం టచ్లో ఉంటాం.
అవును
ఈ రౌండ్ ఏం కొట్టారు, నెక్స్ట్ రౌండ్ ఏం కొట్టారు అని మనకి కంపల్సరీ చెప్తాం.
అవునవును అవును.
పొలం విజిట్ చేస్తాం, మళ్ళీ చేస్తాం. మీకు బాగుంది కన్నా, రెగ్యులర్ యూజ్ చేసుకోవడం
బాగుందన్న.
బాగానే బాగుంది సార్.
బాగుంది.
ఇప్పుడు
నంబర్ 1
ఫస్ట్ లాగా ఇప్పుడు నెంబర్ 1 బాగుంది.
బాగుంది,
ఆ,
దీంట్లో అన్ని రోగాలకు అన్ని మందులు ఉండవు సార్.
అన్ని రకాలుగా ఉన్నాయి.
పని చేస్తుంది.
బూడిదకి సపరేట్ కొట్టాలా, పొండాకులకు సపరేట్ కొట్టాలా అని లేదు.
బూడిద ఉన్నది. అవును అవును, లేదు
అన్ని వైకాసారి వాయంత్రాలను అన్ని రకాలు.
వాయంత్రంలోనే కొట్టుకోవచ్చు మీరు. బ్లాక్ ట్రిప్స్కి, పురుగుకి, క్రాప్ సెట్కి వాయంత్రంలోనే మీరు బూడిద ఉంది, ఎస్పీఎక్స్ వేసుకోవచ్చు వాయంత్రంలోకి. ఒకవేళ కాయకులు కాయ మచ్చ ఉంది, వాయంత్రం నానేసలు వేరే వేసుకోవచ్చు. అంటే మళ్ళీ తెగులుకు ఒకసారి, పుడతకు ఒకసారి అట్లా కొట్టాల్సిన అవసరం ఏం లేదు.
ముందు రోజులు లేదా లేదు.
ఏం లేదు సార్, అట్లనే మేము కొట్టలేదు,
మీకు ఆల్ ఇన్ వన్గా పనిచేస్తాయి.
అన్ని
నెంబర్
పని చేస్తాం.
ఆల్ రౌండ్గా
1 పని చేస్తున్నా.
ఆల్ రౌండ్ పనిచేస్తాయి.
పనిచేస్తుంది. అవునవును,
ఒకటే రౌండ్లో అన్నీ పోతాయి.
అన్ని రౌండ్లో పోతున్నా సార్.
ఎందుకంటే ఒకసారి తెగులు మందు, ఒకసారి పురుగు మందు, గ్రోత్ మందు ఏం అవసరం లే.
అసలు నన్ను కొట్టే అవసరం లేదు.
ఏం కొట్టే అవసరం లేదు. ఈ ఓటు వాడండి, మిరప పెట్టేవాళ్ళంతా నంబర్ 1గా పనిచేస్తుంది.
ఆ, ఆ, పనిచేస్తాయి కదా.
ఏది అవసరం లేదు. ఇంకా మా ఈ స్టేజ్కి వచ్చామంటే ఈ మందుల వల్లే.
ఆ, ఆ,
అదే
అది number 1 number 1 number 1.
అవునండి అవునండి. బాగుందండి మీకైతే.
బాగుంది.
బాగుంది
మన ఊరి పేరు బసాపురం,
బస్సు
సార్.
104 Basapuram.
104 Basapuram,
104 bus
102 bus కర్నూలు.
మండలం
కర్నూలు జిల్లా.
ఈ ఆదోని మండలము, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్. ఓకేనా, బాగుంది కానీ మీకైతే.
బాగుంది, నంబర్ 1.
Thank you అన్న.
పర్లేదు.
ఓకే.